Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఆంధ్ర స్టైల్ సాంబార్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ఈ సాంబార్ టేస్ట్ పెళ్ళిళ్ళు మరియు ఫంక్షన్లలో చేసే సాంబార్ టేస్ట్కి ఏమాత్రం తగ్గేది లేదండి, అంత బాగుంటుంది. ఈ సాంబార్ చేయడానికి కావాల్సినటువంటి వెజిటేబుల్స్ ఇవేనండి. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకి ఆల్రెడీ మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి కందిపప్పు వేసుకోవాలి. అలాగే వన్ గ్లాస్ వాటరు, పావు స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టేసి కందిపప్పుని ఉడికించాలి. కందిపప్పు ఉడికిన తర్వాత పప్పు గిత్తి సహాయంతో దీన్ని మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని టూ త్రీ స్పూన్స్ కానీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసుకొని వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. ఈ తాలింపు అంతా వేగిన తర్వాత మనం వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలండి. ముందుగా క్యారెట్, దొండకాయలు, ములక్కాడ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, క్యాప్సికము, బెండకాయ ముక్కలు, టమోటా ముక్కలు, వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు ఇవన్నీ వేసుకొని బాగా కదుపుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ఉప్పు, పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని వేపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అనేవి ఆయిల్లో ఎంత బాగా మగ్గితే సాంబార్ టేస్ట్ అంత బాగుంటుందండి. మనం మామూలుగా చేసుకునే సాంబార్ కంటే కూడా ఇలా ఆయిల్లో మగ్గించిన కూరగాయలతో చేసిన సాంబారు చాలా టేస్ట్గా ఉంటుంది. కూరగాయలు మగ్గాయండి. ఇప్పుడు మనం ఆల్రెడీ మెదుపుకొని పెట్టుకున్నటువంటి కందిపప్పును వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని బాగా కలపాలి. ఇది ఉడికేటప్పుడు మనం చింతపండు పులుసు వేసుకోవాలండి. ఈ చింతపండు పులుసు వేసినప్పుడే మనకు సాంబార్లోకి ఎంత వాటర్ అయితే అవసరం అవుతుందో అంత వాటర్ వేసుకోవాలి. మీకు సాంబారు తిక్కగా కావాలనుకుంటే వాటర్ తక్కువగా వేసుకోండి, లేదా పలచగా కాసుకుంటాం అనుకుంటే వాటర్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలండి. ఒకటిన్నర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కారం తక్కువగా తినాలనుకున్న వాళ్ళు ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఈ సాంబారు మరిగేటప్పుడే మనం సాంబారు పొడి వేసుకోవాలండి. సాంబారు పొడి రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ సాంబార్ అనేది మనకు ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుందండి. కొంతమంది ఇందులోకి షుగర్ కానీ లేదా బెల్లం కానీ వేసుకుంటారు. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. స్వీట్ ఇష్టపడే వాళ్ళు వేసుకోండి. మన సాంబార్ మరిగిపోయిందండి. అంతేనండి, సాంబార్ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ సాంబారు. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much.